nellore నగరంలో అమాయక ముస్లిం విద్యార్థులపై తప్పుడు కేసులు పెట్టి పోలీసులు ఇరికిస్తున్నారని ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియా ఉల్ హక్ ఆరోపించారు. జెండా వీధి ప్రాంతంలో ఏ చిన్నపాటి గొడవ జరిగినా ముస్లిం విద్యార్థుల మీద మూడు వందల ఏడు సెక్షన్ కింద కేసులు పెట్టడం దారుణమన్నారు. ముస్లింలు అధిక సంఖ్య ఉండే ప్రాంతానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికార పార్టీ నాయకులు వ్యవహరించడం మంచి పద్ధతి కాదన్నారు. దీనిపై హ్యూమన్ రైట్స్ ని ఆశ్రయిస్తామని, అలాగే న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. nellore నగరం ఆజాద్ సెంటర్లోని ఇన్సాఫ్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో nellore జిల్లా ఇన్సాఫ్ అధ్యక్షుడు అజీజ్, సిపిఐ రైతు సంఘం నాయకులు షాన్వాజ్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర మీడియా ప్రతినిధి ఉమర్, ఎస్డిపిఐ నాయకులు మున్వర్, హఫీజుల్లా, ముజాహిద్, ఆఫ్జల్, బాబు తదితరులు పాల్గొన్నారు.
సర్దేది పెద్దలు పెద్దలు దగ్గరికి తీసి ఆ గొడవని సర్ది పిల్లల్ని నచ్చజెప్పి తిరిగి ఇంటికి పంపించేవారు. మరియు అదే గొడవలు పెద్దదై పోలీస్ స్టేషన్ దాకా పోతే ఆ పోలీస్ స్టేషన్ అధికారులు మరియు ముస్లిం పెద్దలను పిలిపించి పోలీస్ స్టేషన్లోనే పిల్లల్ని వాళ్ళు నచ్చజెప్పి భవిష్యత్తులో ఇలాంటి గొడవలు చేయకుండా నచ్చజెప్పి పంపించే సందర్భాలు ఎన్నో మనం చూసాం. అయితే ఈరోజు ఈ అధికార పార్టీ నాయకులు చేస్తున్న యొక్క దుర్మార్గాలు, వారు కేవలం ఏ చిన్న గొడవ జరిగినా వారికి నచ్చని వారు ఉంటే వారు వెంబడే వారి మీద త్రీ not seven section పెట్టి కేసులు పెట్టడం ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ జెండా వీధిలో ఎంతో మంది పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న సందర్భాలు ఈరోజు ఉన్నాయి. ఇంటి దగ్గరే జాబ్లు చేస్తున్న సందర్భాలు ఈరోజు జెండా వీధి.
వాళ్ళ మీద చిన్నపాటి సర్దుబాటు చేసి వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి, గతంలో కూడా చాలా పోలీసులు పిలిపించి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకు ఇళ్ళకు పంపించేవాళ్ళు. అయితే మొన్నటికి మొన్న జరిగినటువంటి దాంట్లో మనం ఏంటంటే చూస్తున్నాము, వాళ్ళకి త్రీ not seven కేసుని బనాయించి వాళ్ళ జీవితాలని వీళ్ళు పణంగా పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. అయితే ఈ రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి యువతను వాళ్ళు ఆడుకో జీవితాలతో ఆడుకుంటున్నారు. అయితే దీని మీద ఇన్సాఫ్గా మేము ఖచ్చితంగా ఎస్పీ దగ్గర ఎస్పీని కలుస్తాము. వాళ్ళ జీవితాలు వాళ్ళు ఏదైతే విదేశీ విద్య కోసం అయితే వాళ్ళు విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో ఆ విదేశీ విద్యకు వాళ్ళు విదేశాలకు వెళ్ళే విధంగా మేము ఎస్పీ గారిని కలిసి ఆ త్రీ not సెవెన్ని కూడా దాన్ని విరమించుకునే విధంగా మేము ఎస్పీ గారితో మాట్లాడి లేని పక్షంలో ఖచ్చితంగా దీని మీద జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసే విధంగా మేము పోరాటం సాగిస్తాం.